శుభోదయం. చందోలు శాస్త్రి గారి బాలమ్మ సాక్షాత్కారాలు ధారావాహికలో ఈ రోజున చితిమంటల్లో సాక్షాత్కరించిన దేవత సిద్ధపురుషుని అంత్యక్రియల్లో అద్భుతం. ఈరోజు ఈ విషయాన్ని మనం చెప్పుకుంటున్నామంటే ఇది జరిగి దాదాపు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ల పైన పైచిలుకై ఉంటుంది. ఆ రోజుల్లో అది సంచలనమైనటువంటి వార్త అన్నమాట. ఆంధ్రభూమి ఆదివారం అనుబంధంలో ముఖ చిత్రంగా వెలువడి అసలు ఆంధ్రభూమి దొరకకుండా సర్క్యులేషన్ అంత అత్యధికంగా ఉంది. ఆ రోజున అసలు ప్రచురణలు కూడా అయిపోయినాయి. ఎక్కడ పెట్టినా సరే అంత త్వరగా కొనేసేశారు జనాలు. దానికి ముఖ్య కారణం మరి చందోలు శాస్త్రి గారి అద్భుతం జరగటమే. చందోలు శాస్త్రి గారి శ్రీమతి శ్రీదేవి గారు అంటే అమ్మమ్మ గారు మరణించిన తర్వాత పండు ముత్తైదువుగా మరణించారు. ఆ మరణానంతరం ఆయన కొంచెం మానసికంగా చాలా కృంగిపోయారు. అది వయోభారం వల్ల అవ్వచ్చు, మానసికంగా అవ్వచ్చు. కానీ దాన్ని కూడా ఆయన పెద్దగా పట్టించుకోకుండా తన దైనందిన జీవితాన్ని తను కొనసాగిస్తూ మరి ఆధ్యాత్మిక ప్రవచనాలు కానీ, లేకపోతే వేద విద్వత్ సభల్లో పాల్గొనటం కానీ, ముహూర్తాలు పెట్టడం కానీ ఇవి మామూలుగా చేస్తూ ఉండేవారు. చాతుర్మాస్య దీక్షలు అలాంటివి కూడా. అయితే ఆయన మృత్యువు సమీపిస్తోంది అని ఆయనకి తెలుసు. ఆయనకి తెలిసిపోయింది మృత్యు వస్తుంది తనకి, మృత్యు అమ్మ దగ్గరికి వెళ్ళిపోవాలి ఇక మణిద్వీపం అని అందరితో చెప్పారు పిలిచి, నేను ఇంకా ఎక్కువ కాలం బతకను, నన్ను మీరు ఆసుపత్రికి తీసుకెళ్ళి ఇబ్బందుల పాలు చేయొద్దు. ఎందుకంటే ఆయనకు ఒంట్లో బాగుండకపోవటంతో తల్లడిల్లినటువంటి విజయవాడకి చెందిన మాగంటి సూర్యనారాయణ గారు, మాగంటి సుబ్రహ్మణ్యం గారు, అలాగే డాక్టర్ పిన్నమనేని సుధ గారు, డాక్టర్ పిన్నమనేని వెంకటేశ్వరరావు గారు, ఇట్లా పెద్ద పెద్ద వైద్య నిపుణులు, అలాగే ఆయన పెద్ద పెద్ద శిష్యులు, వీళ్ళందరూ అందరూ ఆందోళన చెంది ఆసుపత్రికి తీసుకెళ్తామని అని చెప్తే, నాయన ఈ శరీరం సుఖంగా హాయిగా వెళ్ళిపోయేటట్టు చెయ్యండి, కానీ దీనికి సూదులు గుచ్చి ఏదో మందులు ఎక్కించి ఇంజక్షన్లు చేసి నరకయాతన పాలు చేయొద్దు. మీరు ఎన్ని చేసినా సరే నేను ఇక్కడ ఉండని ఈ భూప్రపంచం మీద నాకు రుణం తీరిపోతుందని చెప్పి ఆయన గట్టిగా చెప్పి నన్ను వదిలేసేయండి ఇలాగని శుభ్రంగా హాయిగా పెరట్లోంచి మామూలుగా ఆ ముందు వరండాలోకి వచ్చి ఒక చక్కటి గదిలాగా ఏర్పాటు చేసుకొని మన దీంతో తడికలతో ఆ గదిలోనే అంత గడిపేయటం మొదలెట్టారు. ఆయనకి ఆహారం సహించట్లేదు, ఆహారం నోట్లోకి వెళ్ళట్లేదు. తర్వాత అసలు ఈ దేని మీద ధ్యాస లేదు. ఆయన మంచినీళ్ళు కూడా ఎక్కువగా తాగట్లేదు. ఆయన ఒకటే చెప్పారు, నేను ఇక బాలమ్మ చిన్నమ్మ అంటే బాల త్రిపుర సుందరి దేవి మంత్రం పఠించుకుంటూనే కూర్చుంటాను. ఇరవై నాలుగు గంటలు నిర్విరామంగా జపమాల తిరుగుతూనే ఉంటుంది చేతిలో. మీరు ఏమి అబ్జర్వ్ చేస్తూ ఉండండి, నన్ను గమనిస్తూ ఉండండి. ఎప్పుడైతే చేతిలో ఉన్న జపమాల తిరగటం ఆగిపోయిందో అప్పుడు ఈ భూమితో కానీ మీతో కానీ నా రుణం తీరిపోయినట్లే గమనించండి అని చెప్పారు. ఇక శోకతప్త హృదయాలతో ఎక్కడెక్కడ మారుమూల ప్రాంతాల నుంచి ఎక్కడో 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 పల్లెటూళ్ళ నుంచి పట్టణాల నుంచి జనాలు తండోపతండాలుగా వచ్చి ఆయన దర్శనం చేసుకుంటూ ఎరుపెక్కిన కన్నులతో, బరువెక్కిన గుండెలతో, శోకతప్త హృదయాలతో కన్నీరు మున్నీరుగా విలపిస్తూ దండం పెట్టుకుని వెళ్తూ ఉన్నారు. ఆయన అలాగే కూర్చొని ఇక తాదాప్యంగా కళ్ళు మూసుకొని ధ్యానం చేసుకుంటూ జపమాల తిప్పుకుంటూ ఉన్నారు. అందరూ వచ్చి దర్శనం చేసుకొని వెళ్ళిపోతున్నారు. అందరినీ కంట్రోల్ చేయటం కూడా చాలా కష్టమైపోయింది. పోలీసులు వచ్చారు, పోలీసులు కంట్రోల్ చేశారు, ఏడవద్దన్న. ప్రతి ఒక్కళ్ళు మౌనంగా ఆయన చూసుకొని ఆయన దర్శనం చేసుకొని వెళ్ళిపోవటం అలా జరుగుతూ ఉంది. ఇరవై నాలుగు గంటలు దర్శనం చేసుకునేవారే, ఇరవై నాలుగు గంటలు ఆయన్ని పర్యవేక్షించేవారే. అప్రమత్తంగా డాక్టర్లు కూడా ఉన్నారు అక్కడే. ఇరవై నాలుగు గంటల్లో ఏదైనా ప్రమాదకరం వాటిల్లితే ఆయన్ని రక్షించుకోవటానికి. అలా ఒక నాలుగు రోజులు గడిచిన తర్వాత మరి ఒక శుభముహూర్తాన ఆయన చేతిలో తిరుగుతున్న జపమాల ఆగిపోయింది. అప్పుడు అక్కడ ఉన్నటువంటి జనాల గుండె చప్పుడు కూడా ఒక్క క్షణం ఆగిపోయింది. ప్రకృతి కూడా ఒక్క క్షణం ఆగిపోయింది. గాలులు ఆగిపోయినాయి, చెట్లు ఊగిసలాట ఆగిపోయింది, సంచరించేటువంటి పక్షులు ఒక్క క్షణం ఆగిపోయాయి. పూలన్నీ కూడా బోసిపోయి కన్నీరు మున్నీరుగా విలపించడం జరిగింది. ప్రకృతి భోరున వర్షించింది. అంతా స్తబ్దం, అంతా నిశ్శబ్దం, అంతా మౌన రోదన.
ఈ భూమి మించి సిద్ధపురుషుడు అరుదించాడు, వెళ్ళిపోయాడు స్వర్గపురికి, మణిద్వీపానికి. ఇహ దర్శనం చేసుకునే వాళ్ళు దర్శనం చేసుకుంటున్నారు. ఇహ అంత్యక్రియ సమయం ఆరంభమైంది. సరేనని అలాగే గుండె నిబ్బరం చేసుకుని అందరూ అంత్యక్రియలకు చందోలు శాస్త్రి గారి పార్థివ దేహాన్ని తీసుకొని వెళ్తే అందరితో పాటు రిపోర్టర్స్ వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి స్థానిక ఆంధ్రభూమి రిపోర్టర్తో సహా అందరూ. సరే, చితిమంటలు పేర్చారు. చితిమంటల్లో శాస్త్రోక్తంగా వేద ప్రకారం ఎలా చేయాలో కర్మ పద్ధతిలో అన్నీ అనుసరించి చితికి నిప్పు పెట్టారు. మెల్లమెల్లగా మెల్లమెల్లగా మంటలు ఎగబాకుతూ ఆయన శరీరాన్ని బాధతోనే కౌగిలించుకుంటున్నాయి. ఆశ్చర్యం, అద్భుతం, అమోఘం, ప్రపంచంలోనే ఒక గొప్ప వింత. ఆ మంటల మధ్యలో ఇంచి ఒక దేవతామూర్తి అలా వెళ్ళిపోతుంది. అందరూ చూసి ఆహాకారాలు, ఆహా అమ్మవారు జగన్మాత అన్నవారు కొంతమంది, లలితాపారాయణ చేసేవాళ్ళు కొంతమంది, అమ్మ తల్లి అనే ఆర్తనాదాలతో అరిచేవాళ్ళు కొంతమంది. ఆశ్చర్యం, అందరి చూపులు అటువైపే, ఆ తల్లి చూపులే. పొగలోంచి ఒక స్త్రీమూర్తి ఆకారం వెళ్తూ ఉంటే అక్కడే ఉన్నటువంటి ఆంధ్రభూమి విలేకరి సమయస్ఫూర్తితో ఆ ఫోటో క్లిక్ చేశారు అమ్మవారిది. నిజంగా అమ్మ సాక్షాత్కరించింది, అమ్మ కూడా వెళ్ళిపోయింది పైకని. అందుకు ఉదాహరణగా ఆంధ్రభూమిలో ప్రచురించబడింది అనుబంధంలో, అది కూడా మీకు పైన పొందుపరిచాను. అది కూడా మీరు చూసుకోవచ్చు. జూమ్ చేస్తే స్పష్టంగా అమ్మవారి రూపం మీకు కనపడుతుంది. అది అట్లాగే ఆ సిద్ధ పురుషుని ఈ లోకం విడిచి వెళ్ళిపోతుంటే ఇంకా నేనెందుకు రా నీ శరీరం నుంచి నేను పైకి వస్తున్నాను రా అని చెప్పి అమ్మ కూడా వెళ్ళిపోయింది. ఇది ఈ ప్రపంచంలో, ఈ కలియుగంలో, ఈ కల్మషయుగంలో మనందరం బతుకున్న రోజుల్లో ఇది జరగటం, అది శ్మశానంలో ఉండి చూసిన వాళ్ళ పుణ్యం, నేత్రపర్వం. తర్వాత ఆంధ్రభూమి పత్రిక ద్వారా ప్రపంచవ్యాప్తంగా దేశ విదేశాల్లో ఈ వార్త చూసి, ఈ బొమ్మ చూసి లక్షలాది కాపీలు లక్షలాది కాపీలు అమ్ముడుపోయినాయి. అప్పుడు దొరకలేదు ఆంధ్రభూమి ప్రచురణ కూడా. మళ్ళీ పునర్ముద్ర వేశారు, ఎన్నోసార్లు వేశారు. అది ఆ ఫోటోలు తీసినవి కూడా అందరి ఇళ్లలో భద్రపరుచుకున్నారు ఆ రోజుల్లో వాళ్ళలో. అందులో నేను కూడా ఒక అదృష్టవంతుణ్ణి. ఆ ఫోటో నా దగ్గర ఉంది, ఆ పేపర్ కటింగ్ నా దగ్గర దాచుకున్నాను ఆంధ్రభూమిది. ఎప్పుడైనా తాతయ్య గుర్తుకొచ్చినప్పుడు ఆ ఫోటోను ఆంధ్రభూమి ప్రచురణను చూస్తాను. ఇది తాతయ్య అద్భుతాల్లోనే, తాతయ్య మహిమల్లోనే ఒక గొప్ప మహిమ. మరి రేపు ఇంకో మహిమతో మళ్ళీ మీ ముందుంటాను. భవదీయుడు Naarumanchi.